శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. జూలై 6వ తారీఖు ఆదివారం రోజు తొలి ఏకాదశి పండుగ అయితే వస్తుందండి. ఆ రోజు ప్రత్యేకంగా నైవేద్యం వచ్చేసి జొన్న పేలాలతోటి పేలపిండి అయితే చేసి పెడతారండి. ఎలా చేయాలి ఏంటనేది అయితే ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి, అర్థమవుతుంది. సింపుల్గా అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని తగినంత వాటర్ అయితే పోసుకొని, ఎంత కావాలంటే అంత వాటర్ అయితే పోసుకోవాలండి. ఆ వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేంత వరకు, అంటే బబుల్స్ వచ్చేంత వరకు అయితే మరగనిచ్చుకోవాలి. తర్వాత జొన్నలు ఎంత కావాలనుకుంటే అంత క్లీన్ అయితే చేసి ఒక కప్పు అయితే నేను ఇక్కడ జొన్నలు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఇలా బబుల్స్ లాగా అయితే ఆల్రెడీ ఏర్పడ్డాయి వాటరు. ఒక కప్పు జొన్నలు అయితే తీసుకున్నానండి. నేనైతే మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా ఒక జొన్నలు ఒక కప్పు అయితే తీసుకొని ఈ విధంగా అయితే ఒకసారి కలపెట్టుకుంటున్నాను చూడండి. పైన తేలిన జొన్నలు సచ్చు జొన్నలు ఉంటాయి, అవి తీసేయాలండి. పైన డస్ట్ లాగా అనిపిస్తుంది మనకు పోసినప్పుడు వాటర్లో పైకి తేలుతాయి. అదంతా తీసేస్తే ఆ డస్ట్ అంతా సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే ఒకసారి కలిపి పెట్టుకున్న పొంగులాగా అయితే పట్టిందండి. ఆల్రెడీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక పొంగు వచ్చి బాగా మరగనిస్తే ఆ జొన్నలు అనేది ఉడికిపోతుంది లోగో. చూడండి, ఇది నేను మా అత్తయ్య దగ్గర అయితే నేర్చుకున్నానండి జొన్న పిండి. మా అత్త అయితే వంటలు అయితే కడుతుంది లడ్డులాగా. నేను ఇక్కడ ఓన్లీ పేలపిండి లాగా అయితే చూపిస్తున్నాను సింపుల్ పద్ధతిలో. చూడండి, ఈ విధంగా అయితే పొంగు వస్తుంది. ఆల్రెడీ కొంచెం బబుల్ లాగా అయితే అవుతుంది. చూశారు కదా, ఈ విధంగా అయితే మరగనీయాలి. ఒక పొంగు వచ్చి ఒక 2 మినిట్స్ లాగా అయితే మరగనిస్తే అయిపోతుంది. మధ్యలో అయితే ఈ విధంగా అయితే ఒకసారి గరిటె పెట్టుకొని కలపెట్టుకుంటున్నాను. చూసారు కదా, దీంట్లో కూడా జొన్నలు అయితే అంటే చూసి తెచ్చుకోవాలండి. తెల్ల జొన్నలు ఉంటాయి, పచ్చ జొన్నలు కూడా అయితే ఉంటాయి, రెండు రకాలు. చూసి మనకి ఏ కావాలనుకుంటే ఆ జొన్నలు అయితే తెచ్చుకోవచ్చండి. ఈ విధంగా అయితే చూడండి బాగా మరుగుతుంది. ఈ విధంగా అయితే ఆఫ్ చేసుకున్నాను గ్యాస్. తర్వాత ఒక జాలి గిన్నె ఉంటుంది కదా, ఆ జాలి గిన్నె అయితే తీసుకొని ఇక్కడ వాటర్ అంతా చూడండి ఈ విధంగా అయితే వడగట్టేసుకుంటున్నాను. కొంచెం వేడిగా ఉంది. ఈ విధంగా అయితే మొత్తం అయితే బౌల్లోటి జొన్నలు అయితే మొత్తము ఈ విధంగా అయితే వడగట్టేసుకున్నానండి. మొత్తం వాటర్ పోయేంత వరకు అయితే ఇలా వదిలేసాను. తర్వాత ఒక మంచి క్లాత్ అయితే తీసుకొని ఆ క్లాత్ మీద అయితే ఇక్కడ నేను పోసుకుంటున్నానండి. జొన్నలు కొంచెం ఆరాలండి. ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఒక గంట సేపు అయినా ఇలా ఆరబెట్టుకుంటే ఆ తడి అంతా తీసేసుకుంటుందండి. చూడండి, నాకు కొంచెం ఇక్కడ కాలుతుంది. నేను చిన్నగా ఈ విధంగా అయితే అనుకున్నాను. ఇక్కడ నేనైతే ఒక 1 అవర్ అయితే వదిలేసానండి. 1 అవర్ వదిలేసిన తర్వాత జొన్నలు అనేది ఈ విధంగా అయితే ఆరిపోయినండి. గ్యాస్ మీద ఒక బాండ్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ కొంచెం కొంచెం పోసుకోవాలండి. జొన్నలు ఎక్కువైతే పోసుకోకూడదు. ఇలా కలబెడుతూనే ఉండాలి. కొంచెం టైం అనేది పడుతుంది, కానీ సింపుల్ ప్రాసెస్ లాగా అయితే అయిపోతుందండి. ఈ విధంగా అయితే జొన్నలు మధ్య మధ్యలో కలబెడుతూనే ఉండాలి. నేను ఇక్కడ రెండు పద్ధతులలో అయితే చూపిస్తానండి. మేము చేసే పద్ధతి అయితే క్లాత్ అయితే వేసి మా అత్తయ్య పేలాలు అయితే ఎంచుతుంది. లేదనుకుంటే ఇలా మనము పైన అంటే క్యాప్ ఉంటుంది కదా, బాండిల్కు క్యాప్ లాగా అయితే పెట్టుకోవచ్చు మూత. నేను రెండు పద్ధతులు అయితే చూపిస్తాను చూడండి. ఆల్రెడీ అయితే స్టార్ట్ అయిందండి. ఒక పేలం లాగా అయితే ఏగింది.
చూడండి, ఈ విధంగా ఒక పేలం అయితే ఏగింది. కలబెడుతూనే ఉండాలి. ఆల్రెడీ అయితే చిట్లుతున్నాయి కొన్ని. ఈ విధంగా అయితే పేలాలు అయితే తొందరగా అయితే ఏగిపోతాయి. కొంచెం కొంచెం తీసుకుంటూ నాకు 3 టైమ్స్ అయితే అయ్యిందండి. అంటే వేయించుకున్నాక చూడండి, ఇక్కడ నేను క్లాత్ అయితే పెడుతున్నా. ఈ విధంగా అయితే క్లాత్ పెట్టుకొని ఇలా అయితే మేము వేయించుకుంటాము. మా అత్త ఇలా అయితే ఎంచుతుంది. ఒకసారి మూత పెట్టి ఇలా కూడా అయితే చూపించాను మీకు. 2 పద్ధతులలో సింపుల్గా అయితే చూపించాను. మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అలా అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ మూత పెట్టి మళ్ళీ ఈ విధంగా క్లాత్ అయితే తీసి పెట్టుకున్నానండి. మూత తీసేసి నాకు ఇది సింపుల్ అనిపించింది. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఒకసారిగా అవన్నీ చిట్లినట్టు అనిపిస్తుంటే తర్వాత మళ్ళీ మూత అయితే పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా మంచిగా అయితే పేలాలు అయితే ఏగాయండి. చూడండి మీరే ఇక్కడ ఎంత మంచిగా పేలాలు అయితే ఏగాయో చూడండి. ఇక్కడ మీకు చూపిస్తాయి మొత్తం అయితే పేలాలు అయితే ఏగినాయి. ఇలా చిట్లిచ్చి బయటకు అయితే పడుతున్నాయి చూడండి. గ్యాస్ మీద అంతా ఇక్కడ మీకే చూపిస్తున్నా చూడండి. పేలాలు అయితే ఈ విధంగా అయితే అన్నీ అయితే వేయించుకున్నానండి. మొత్తము అంటే ఒక 3 టైమ్స్ అన్నా కదా, 3 టైమ్స్ అయితే వేయించుకొని మొత్తం అయితే ఇలా బౌల్లోకి అయితే తీసుకున్నాను. లాస్ట్లో ఒక టైం అయితే ఉన్నాయి, కొంచెము వేయించుకున్నాను. పల్లీలు కూడా అయితే ఒక పక్క అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు కూడా అయితే మేము వేయించుకొని దీంట్లో అయితే వేస్తామండి. పలుకులు పలుకులు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. కొబ్బరి పొడి, ఇలాచి పొడి ఇవన్నీ అయితే వేసుకుంటాము. నేను అది చూపిస్తాను మధ్యలో. తర్వాత ఈ విధంగా అయితే అన్నీ అయితే వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. తీసుకొని ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకున్నానండి. మిక్సీ పట్టుకోవాలి కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టుకోవాలి. కొన్ని జొన్నలు కూడా అయితే అడుగున ఉంటాయండి, మొత్తం అయితే ఎగవు. ఇలా జొన్న పిండి అయితే పట్టుకున్నా చూడండి. కొంచెం బరక బరక అయితే లైట్గా అయితే ఉంచాను, ఎక్కువ మెత్త కూడా అయితే పట్టకుండా. ఈ విధంగా అయితే పిండిని అయితే 2-3 సార్లు అయితే పట్టి ఒక బౌల్లోకి అయితే వేసుకున్నానండి. తర్వాత బెల్లం ఒక కప్పు జొన్నలు వేసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లం అయితే తీసుకొని కొంచెం అయితే వేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. మా అత్త అయితే బెల్లం పాకం బట్టి ఉంటలాగా చేస్తుంది. నేను ఇక్కడైతే ఈ విధంగా అయితే చూపిస్తున్నాను, మీకు సింపుల్గా అయితే అనిపిస్తుందని. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా అయితే పట్టుకున్నాను. తర్వాత ఇలాచి పౌడర్ వేసుకున్నాను కొంచెము. కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి కూడా తుడిమి ఈ విధంగా అయితే వేసుకున్నానండి. పల్లీలు చెప్పే కదా, పల్లీలు కూడా అయితే ఈ విధంగా అయితే దోరగా వేయించుకొని ఇలా పలుకులు పలుకులు చేసుకొని పల్లీలు కూడా అయితే వేసుకొని మొత్తం అయితే ఒకసారి కలుపుతున్నా చూడండి. ఇక్కడ కలిపి ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి అయితే నైవేద్యం కింద అయితే తీసుకున్నానండి. సింపుల్ అండి, చేసుకోవడం చాలా ఈజీ. ఆ రోజు ప్రత్యేకంగా అయితే నైవేద్యం అయితే పెడతారండి.
చూడండి, ఈ విధంగా అయితే చేసుకోండి, మీరు కూడా చాలా మంచిగా వస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టగానే నోటిఫికేషన్ లాగా మీ దగ్గరికి రావాలంటే ఇలా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో అయితే వస్తాయండి. ఇదండి పూజ కూడా వీడియో అయితే నేను చేసి చూపిస్తానండి. తొలి ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలన్నది. ఆల్రెడీ పిండి దీపాల పూజ అంటే పిండి దీపాలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఆ వీడియో అయితే పోస్ట్ అయితే చేశానండి. ఎవరన్నా చూడని వాళ్ళంటే ప్లీజ్ చూడండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే అండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. శ్రీమాత్రే నమః. ఉంటానండి.